ఈరోజు మన చిత్తూరు డిస్టిక్ డ్రగ్స్ అసోసియేషన్ సంబంధించి ఇక్కడ బిల్డింగ్ ఓపెనింగ్ కి ఆహ్వానించిన కమిటీ అండ్ డ్రగ్స్ ఇన్స్పెక్టర్ మరియు అసోసియేషన్ మెంబర్స్ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా ఆరోగ్య శాఖ మంత్రి వర్యులైన సత్యకుమార్ యాదవ్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. వారు ఈ రోజు రాష్ట్రంలో అనేక జిల్లాల్లో వర్చువల్ గా ఇనాగ్రేట్ చేయడం జరిగింది. సో ఇది వరకే ఒకసారి మంత్రివర్యులు చిత్తూరు పర్యటనకు వచ్చినప్పుడు మన జిహెచ్ కావచ్చు, మనకి ఇంకా ఇక్కడ ఏమేమి లోపాలు ఉన్నాయో వాటన్నిటిని మనం రిక్వెస్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా నిన్న 3,84,00,000 కూడా చిత్తూరు నియోజకవర్గానికి సంబంధించిన అన్ని హాస్పిటల్ రినోవేషన్స్ కావచ్చు, ఇంకొన్ని పిహెచ్సిస్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. అందుకు గాను వారికి మరొకసారి సత్యకుమార్ యాదవ్ గారికి, ఆరోగ్య శాఖ మంత్రి వర్యులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాగే ఇంకా ఇక్కడ చాలా సమస్యలను ఐడెంటిఫై చేసినారు మన కమిటీ మెంబర్స్, మా అరుణమ్మ గారు, అలాగే మా రమేష్ గారు, విజయ్ కుమార్ అన్న, గురజాల సురేష్ కొంచెం ఆవేశంతో ఎటో పోయి ఉన్నాడు. కాబట్టి ఈ కమిటీ మెంబర్స్ అనేక రకాలుగా ఇక్కడ ఏమేమి ఇష్యూస్ ఉన్నాయో వాటిపైన నాతో చర్చిస్తా ఉంటారు. ఖచ్చితంగా మీతో అయిపోయిన తర్వాత వారిని ఇక్కడే కూర్చొని మాట్లాడి ఇంకా ఇక్కడ ఏమైనా సమస్యలు ఉంటే దాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి ఖచ్చితంగా వారు అడిగింది చేస్తాం. అలాగే ఈ చిత్తూరు డిస్టిక్ ఇప్పుడు డ్రగ్ అసోసియేషన్ వారు ఉండడానికి సొంత భవనం కావాలి అని డిగ్రీ కళాశాల మ్యాంగో భవన్ పక్కన స్థలం ఉందని గుర్తించారు. ఖచ్చితంగా వారికి ఒక భరోసా అయితే ఇస్తాను. మంచి పని చేయడానికి ఎప్పుడు మా ముఖ్యమంత్రి గారు మేము అహర్నిశలు ప్రజల కోసం కష్టపడతాం కాబట్టి వారు అడిగిన కోరికను కూడా ఖచ్చితంగా మా ప్రభుత్వ దృష్టిలో పెట్టి జిల్లా కలెక్టర్ గారికి కూడా ఇంకొక మెమోరాండం ఇమ్మని చెప్పాను.
వచ్చి పర్మిషన్స్ తీసుకొని ఒక అందరికీ మంచిగా అందుబాటులో ఉండేలాగా మెడికల్ షాప్స్లో ఎలాంటి ఇలీగల్ మెడిసిన్స్ లేకుండా ఒక నాణ్యమైన ఒక ఎక్స్పైర్ డేట్ లేకుండా క్వాలిటీ మెడిసిన్ ఇచ్చే దాంట్లో మన చిత్తూరులో అందరూ కూడా చాలా మంచిగా అసోసియేషన్ టీం కూడా చాలా కోఆర్డినేట్గా వర్క్ చేస్తుంటారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఇలాంటి మంచి భవనం ఇవ్వడం మనం ముఖ్యంగా మన చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ యాదవ్ గారికి కూడా వీళ్ళందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఆఫీస్ అనేది మనకు చిత్తూరులోనే మొదటి నుంచి ఉంది. కాకపోతే మన సొంత భవనంలోకి ఈరోజు అఫీషియల్గా రావడం జరిగింది. మనకు 700 మెడికల్ షాపుల వరకు మన పరిధిలోకి వస్తున్నాయి. వాటిపైన రెగ్యులర్గా ఇన్స్పెక్షన్స్ అనేవి జరుగుతాయి. వాటిపైన డ్రగ్స్ అండ్ కాస్మెటిక్స్ చట్టం ప్రకారము కంపల్సరీ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎవరైనా సరే మెడిసిన్స్ పెట్టాలన్నా అమ్మాలన్నా కంపల్సరీగా లైసెన్స్ ఉండాలి. లైసెన్స్ తీసుకున్నాక డ్రగ్ అండ్ కాస్మెటిక్స్ యాక్ట్ ప్రకారము ఆ యాక్ట్ ఏమేమి చెప్తుందో, ఏమేమి కండిషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఫాలో అవుతున్నారా లేదా అని చూడడం మా బాధ్యత. ఫాలో అవ్వని వాళ్ళ మీద మేము తగిన చర్యలు తీసుకుంటాం.